TSR current affairs. మిత్రులారా, నేను మీ తెలుగు టిఎస్ఆర్ను, మీరు వీక్షిస్తున్నారు TSR current affairs. ఈ వీడియోలో త్యాగం అనే పాఠ్యాంశం, 6వ తరగతి త్యాగం అనే పాఠ్యాంశాన్ని, మరి దాని సారాంశాన్ని, అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పాఠ్యాంశం మరి తెలుగు విభాగంలో స్కూల్ అసిస్టెంట్, అదేవిధంగా పండిట్ తెలుగు విభాగంలో డిఎస్సి మిత్రులకు ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి ఈ పాఠ్యాంశాన్ని మనం అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ త్యాగం అనే పాఠ్యాంశం ప్రక్రియ సాహస కథ. ఈ త్యాగం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం త్యాగబుద్ధి. ఈ త్యాగం పాఠ్యాంశానికి మూలం విక్రమార్కుని కథలు. ఈ త్యాగం పాఠ్యాంశంలో ఉన్నటువంటి హీరో విక్రమార్కుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా ఈ త్యాగం అనే పాఠ్యాంశానికి మూలం ఏమిటి అంటే భట్టి విక్రమార్కుని కథలు. ఈ విక్రమార్కుని కథలు విక్రమార్క చక్రవర్తి యొక్క త్యాగబుద్ధి ఆదర్శంగా మనం నేర్చుకోవడానికి ఇతివృత్తంగా ఈ పాఠ్యాంశాన్ని ఇవ్వటం జరిగింది. మరి ప్రక్రియ వచ్చేసరికి ఇది ఒక సాహస కథగా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ పాఠ్యాంశం సారాంశంలోకి వెళ్తే, పూర్వం మాళవ దేశంలో గంగానదీ తీరంలో ధర్మపురం అనే గ్రామం ఉండేది. ఆ దేశపు రాజు విక్రమార్కుడు. ఈయన దేశ సంచారం చేస్తూ ఒకరోజు గంగాపురం అనే గ్రామంలో ఆ గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి గంగానదిలో స్నానం చేసి అక్కడ దేవతలను పూజించాడు. తరువాత ఒక పండితుడు అక్కడే పురాణం చెబుతూ ఉంటే వింటూ కూర్చున్నాడు విక్రమార్కుడు. ఇంతలో ఒక స్త్రీ అక్కడికి బోరున ఏడుస్తూ వచ్చింది. మనం చిత్రంలో గమనిస్తూ ఉన్నాం. నదిలో స్నానం చేస్తున్న నా భర్తను మొసలి పట్టుకొని నీటిలోకి లాక్కుపోతుంది. ఎవరైనా వచ్చి తొందరగా వచ్చి కాపాడండి, రక్షించండి, రక్షించండి అని కేకలు వేసింది ఆ మహిళ. అప్పుడు సాహసవంతుడైన విక్రమార్కుడు నీటిలోకి దూకి మొసలిని చంపి అతన్ని కాపాడాడు. దానికి ప్రతిఫలంగా ఆ వ్యక్తి విక్రమార్కుడికి ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ మంత్రం చదివితే చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని, అంతేకాదు కోరుకున్నప్పుడు దేవలోకం నుంచి విమానం వచ్చి వారిని కావలసిన చోటకు లేదా వెళ్ళవలసిన చోటకు తీసుకువెళుతుంది అని చెప్పి, అయితే రాజా, ఇది మరొకరికి ఉపదేశిస్తే ఇక ఉపదేశించిన వారికి ఈ మంత్రం పనిచేయదు అని చెప్పి వెళ్ళిపోయాడు ఆ నీటిలో మునిగినటువంటి వ్యక్తి. మరి కాపాడిన దానికి పరోపకారంగా ఏమీ లేకపోయినా తన దగ్గర ఉన్నటువంటి మంత్రోపదేశం రాజుకు చేస్తాడు ఆ నీటిలో మునిగిపోయిన మరి ఆ మహిళ అడగటం వల్ల కాపాడినటువంటి వ్యక్తి అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఆ తరువాత విక్రమార్కుడు దేశ సంచారం చేస్తూ మరి ధర్మాపురం నుండి వింధ్యాపర్వత ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ పాడుబడిన దేవాలయం ముందున్న రావి చెట్టు మీద ఒక రాక్షసుడు కనిపించాడు. ఆ రాక్షసుడు ఎవరు ఏమిటి అనే వివరాలను విక్రమార్కుడు కనుక్కున్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు, రాజా, పూర్వము మాళవ దేశపు రాజు దగ్గర పురోహితుడిగా ఉండేవాడిని. మా రాజుకు పండితులను గౌరవించడం అంటే చాలా ఇష్టం. వచ్చిన పండితులను పరీక్షించమని రాజు నన్ను నియమించాడు. అలా నేను పరీక్షించి వారిని గౌరవించేవాడిని. నేను చెప్పిన వారికే రాజు బహుమతులు ఇచ్చేవారు. ఇలా నాకు లభించిన ఈ గౌరవానికి పొంగిపోయేవాడిని. అయితే కొంతకాలానికి నేను గొప్ప పరీక్షణ్ణి అని నాకు గర్వం పెరిగి ఎంతటి గొప్ప పండితులనైనా సులకన చేసేవాణ్ణి. అలా ఒక గొప్ప పండితుణ్ణి అవమానించాను. దానికి ఆ పండితుడు కోపంతో నన్ను బ్రహ్మరాక్షసుడివై పుట్టు అని శపించాడు. దానితో నేను భయంతో క్షమించమని కోరి ప్రాధేయపడ్డాను.
శాప విమోచన ప్రసాదించమని కోరాను. అప్పుడు కొన్నాళ్లకు దేశ సంచారం నిమిత్తం విక్రమార్కుడు అనే రాజు ఇక్కడికి వస్తాడు. అతని వల్ల నీకు శాప విమోచన కలుగుతుందని చెప్పాడు. గంగానదిలో కాపాడిన వ్యక్తి ఇచ్చిన మంత్రమును జపించి రాక్షసుణ్ణి మామూలు వ్యక్తిగా చేసి మరి దానితో దేవలోకంలో నుండి విమానం వస్తుంది, అది ఎక్కి ఆకాశ మార్గాన వెళ్ళిపోతాడు ఈ రాక్షసుడు. ఆ మానవలోక పురోహిత బ్రహ్మ రాక్షసుడు. అంటే మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది మొట్టమొదటిగా మరి విక్రమార్కుడు నీటిలో మునిగిన వ్యక్తిని కాపాడాడు. ఆ నీటిలో మునిగిన వ్యక్తి కాపాడటం వలన ఇచ్చినటువంటి ఒక మంత్ర ఉపదేశాన్ని మరలా ఒక పురోహితుడు అయినటువంటి బ్రహ్మరాక్షసుడికి శాప విమోచన కలిగించడానికి ఆ మంత్రాన్ని ఉపయోగించాడు విక్రమార్కుడు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి అదేవిధంగా ఆ తరువాత విక్రమార్కుడు మరో చోటకి పయనమయ్యారు. ఒక చోట నలుగురు సిద్ధులు కనిపించారు. విక్రమార్కుడు వారికి నమస్కరించి, అయ్యా, మీరు ఏ ఏ పుణ్యక్షేత్రాలు చూశారు అని అడిగారు. వారు, మేము అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి చూసినాం, కానీ హిమాలయాల్లో గల అద్భుత శక్తులు గల శ్రీదత్తుడు అనే మహర్షిని మాత్రం చూడలేకపోయాము అని వారు సెలవిచ్చారు. దానికి గల కారణం అడిగాడు విక్రమార్కుడు. ఆ ప్రదేశంలో పాములు ఎక్కడ ఎక్కువగా ఉండటం చేత ఆ ప్రాంతంలో పయనించడం ఎంతో అపాయమని తలసి అటువైపుకు వెళ్ళలేదు, ఆ ప్రయత్నం మానుకున్నాము అని ఆ సిద్ధులు విక్రమార్కుడికి చెప్తారు. అప్పుడు ఆ నలుగురు సిద్ధులను తీసుకొని హిమాలయంలోనికి శ్రీదత్తుడు అనే మహాముని ఆశ్రమానికి బయలుదేరాడు విక్రమార్కుడు. మరి దారిలో పెద్దవి, పొడవైనవి, విషము లేనివి, రంగురంగుల పాములున్నవి. ఆ దారిలో పాముల మధ్యనే నడుస్తున్నాడు విక్రమార్కుడు. తనకు సిద్ధులకు చుట్టుకున్న పాములను హింసించకుండా జాగ్రత్తగా పక్కకు తప్పిస్తూ ముందుకు సాగుతున్నాడు.
ఇలా అడ్డు వచ్చిన మంచుగడ్డలను తొలగించుకుంటూ ముందుకు నడుస్తున్నాడు విక్రమార్కుడు. తనతో పాటు ఆ నలుగురు సిద్ధులకు శ్రీదత్తుని దర్శన భాగ్యం కల్పించాడు విక్రమార్కుడు. అప్పుడు ఆ నలుగురు సిద్ధులు విక్రమార్కుడి పరాక్రమాన్ని గురించి, కష్టసుఖాలను తెలుసుకోవటానికి విక్రమార్కుడు చేస్తున్న దేశ సంచారం గురించి శ్రీదత్తునికి వివరించారు. అప్పుడు సంతోషించిన శ్రీదత్తుడు కోరుకున్నప్పుడు ఎక్కడికైనా తీసుకెళ్ళగలిగే ఒక మాయా తివాసిని ప్రసాదించాడు. అంతేకాదు, శ్రీదత్తుని దర్శనం కల్పించినందుకు ఆ నలుగురు సిద్ధులు కూడా బలపం, కొరడ, మంత్రదండం, బొంతను కానుకలుగా ఇచ్చారు విక్రమార్కుడికి. మరి అంటే ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలి అని అంటే, మొట్టమొదట విక్రమార్కుడికి ఒక నీటిలో మునిగిన వ్యక్తిని కాపాడాడు. ఆ నీటిలో మునిగిన వ్యక్తిని కాపాడినందుకు ప్రతిఫలంగా అతను ఒక మంత్రాన్ని మరి ఇవ్వటం జరిగింది. ఆ మంత్రాన్ని విక్రమార్కుడు దేశ సంచారంలో రెండవసారి ఎదురైనటువంటి వాడు ఒక బ్రహ్మరాక్షసుడు. ఈ బ్రహ్మరాక్షసుడు పూర్వం ఒక పురోహితుడు రాజు దగ్గర. ఆ నీటిలో మునిగిన వ్యక్తి ఇచ్చినటువంటి మంత్రదండాన్ని ఆ రాక్షసుడి యొక్క శాప విమోచన కోసం ఉపయోగించాడు. మూడవసారి ఎదురైన వారు నలుగురు సిద్ధులు. ఆ నలుగురు సిద్ధులు తీసుకొని హిమాలయాల్లో ఉండేటటువంటి శ్రీదత్తుని దగ్గరకు వెళ్ళారు. ఆ శ్రీదత్తుడు మరి వీళ్ళ విషయం తెలుసుకొని శ్రీదత్తుడు విక్రమార్కునికి ఒక మాయా తివాచిని ఇవ్వటం జరిగింది. మరి ఈ నలుగురు సిద్ధులు కూడా ఆ తర్వాత ఒక బలపం, కొరడ, మంత్రదండం, బొంతను కానుకగా ఇచ్చారు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఈ మాయాతివాచి ఎక్కడికి కావాలంటే అక్కడికి శ్రీదత్తుడు ఇచ్చినటువంటి మాయాతివాచి ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి తీసుకెళ్ళిద్ది. మరి ఈ నలుగురు సిద్ధులు ఇచ్చినటువంటి బలపంతో బొమ్మను గీసి కొరడాతో కొడితే ఆ బొమ్మకు ప్రాణం వస్తుందని, ఒక మంత్రదండం జపిస్తే ఆ మంత్రదండం వలన శత్రునాశనం జరుగుతుందని, ఇక బొంత ఇదిలిస్తే కావాల్సినటువంటి ధనరాశులు కురుస్తాయని వాళ్ళు వరంగా చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా వీటిని తీసుకొని మరలా దేశ సంచారానికి బయలుదేరాడు మన విక్రమార్కుడు.
అలా వెళ్తున్న విక్రమార్కుడికి అడవిలో కట్టెలు కొడుతున్నటువంటి ఒక వ్యక్తి కనిపించాడు. అంటే పచ్చగా ఉన్నటువంటి అడవిని నరకడానికి గల కారణాలను తెలుసుకున్నాడు విక్రమార్కుడు. అప్పుడు ఆ కట్టెలు కొట్టేటటువంటి వ్యక్తి ఒక రాజు స్నేహితుడు. కాబట్టి ఆ రాజు స్నేహితుడు కట్టెలు కొడటానికి గల కారణాన్ని తెలుసుకున్నాడు. ఆ రాజు యుద్ధంలో ఓడిపోయి బాధతో అగ్ని ప్రాయోపవేశం చేయడానికి సిద్ధమయ్యాడు. దానికి అవసరమైనటువంటి కట్టెలను కొట్టుకురమ్మని నన్ను పంపించాడు అని చెప్తాడు కట్టెలు కొట్టేటటువంటి వ్యక్తి. కాబట్టి కట్టెలు కొట్టే వ్యక్తి ఎవరు అంటే రాజు స్నేహితుడు. రాజు స్నేహితుడు కట్టెలు కొట్టేటటువంటి వ్యక్తి అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్రశ్నలు ఈజీగా ఉన్నట్టే ఉంటాయి, కానీ మనం సారాంశం తెలియకపోతే గుర్తించలేము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి పాడుబడిన దేవాలయం దగ్గర ఉన్నటువంటి చెట్టు రావి చెట్టు అని, ఆ రావి చెట్టు మీద ఉన్నటువంటి రాక్షసి ఎవరు అని అడిగితే మరి మనం పూర్వం రాజ పురోహితుడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే కట్టెలు కొట్టేటటువంటి వ్యక్తి ఎవరు అని అడగవచ్చు. ఒక పేదవాడు, ఒక కట్టెలు కొట్టుకొని నివసించేవారు అని ఆప్షన్స్ ఇలా రకరకాల రాజు స్నేహితుడు, అదేవిధంగా రాజు మంత్రి అని ఇవ్వచ్చు. కాబట్టి ఇక్కడ కట్టెలు కొట్టేవాడు అంటే మనం ఒక పేదవాడు అనుకుంటాం, లేదా కట్టెలు కొట్టే జీవించే వ్యక్తి అనుకుంటాం. అలా ఇలా ట్విస్టింగ్లో ఉంటాయి బిట్స్. కాబట్టి మనం ఈ కట్టెలు కొట్టేటటువంటి వ్యక్తి ఒక రాజు స్నేహితుడు, రాజు స్నేహితుడికి కట్టెలు కొట్టే అవసరం ఏమిటా అని మనం అక్కడ ఆన్సర్ వెళ్ళదు. అంటే సారాంశంలో అతను అగ్నిప్రాయ ప్రవేశం చేయడానికి అవసరమైనటువంటి కట్టెలను తన స్నేహితులను తీసుకురమ్మన్నాడు అనే విషయాన్ని మనం సూక్ష్మంగా గ్రహించాలి. అలాగనే ఒక రాజు పురోహితుడు రాక్షసుడిగా ఎందుకుంటాడు అని మనం అనుకుంటాం. సో ఎందుకుంటాడు అని అంటే కథలో రాజ పురోహితుడు తనకు అప్పగించినటువంటి పని వలన ముందు బాగానే సక్రమంగా చేసిన తర్వాత గర్వంతో తాను చేసిన తప్పుకు శాపం మూలంగా రాక్షసుడిగా, బ్రహ్మ రాక్షసుడిగా మారతాడు. కాబట్టి ఆ విధంగా బ్రహ్మ రాక్షసుడిగా ఉంది ఎవరు అంటే రాజపురోహితుడు. ఈ విధంగా మనం మరి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఆ కట్టెలు కొట్టే వ్యక్తి రాజ స్నేహితుడు. ఆ రాజు స్నేహితుడు చెప్పినటువంటి అంశాలను విని విక్రమార్కుడు తన దగ్గర ఉన్నటువంటి శ్రీదత్తుడు ప్రసాదించినటువంటి మాయాతివాచిని, నలుగురు సిద్ధులు ప్రసాదించినటువంటి మరి బలపం, కొరడ, మంత్రదండం, బొంతను తన రాజుకు దగ్గరకు వెళ్ళి ఆ యువరాజుకి వీటన్నిటినీ విక్రమార్కుడు ఇచ్చేస్తాడు. అలా ఇచ్చేయటం వలన ఆ చక్రవర్తి సంతోషించి ఈ మాయా తివాచీతో బలపం కొరడాతో సైన్యాన్ని తయారు చేసుకొని ఆ బొంతను విదిలీయటం వల్ల కావలసిన ధనరాశులను సేకరించుకొని మంత్రదండం జపించటం వల్ల శత్రునాశనాన్ని చేసి తద్వారా తన రాజ్యాన్ని తిరిగి పొంది మరలా రాజ్యాన్ని ప్రజలను సుఖ సంతోషాలతో పాలిస్తాడు ఆ చక్రవర్తి. ఈ విధంగా మరి విక్రమార్కుడు ఈ కథలో ఎక్కడా కూడా ఏ విషయాన్ని కూడా తన కోసము అనేటటువంటి స్వార్థం లేకుండా మరొకరికి త్యాగం చేసి వారిని కష్టాల నుండి తీసుకురావటం వలన మరి ఈ విక్రమార్కుడు ఇతరుల కోసం ఎన్నో త్యాగాలు చేసిన విక్రమార్కుడు త్యాగధనుడుగా కీర్తి ప్రతిష్టలు పొందాడు. ఈ విధంగా మరి మనం విక్రమార్కుని యొక్క చరిత్రను, ఈ త్యాగం అనే పాఠ్యాంశాన్ని తెలుసుకోవాలి. మరి ఇదే సందర్భంగా మరి ఇదే సందర్భంగా స్వామి వివేకానంద ఓ సూక్తి చెప్తాడు. ఆ సూక్తిని కూడా మనం బాగా గుర్తించాలి. త్యాగం, సేవ ఇవే భారతీయులకు మహత్తర ఆదర్శాలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ మాట చెప్పింది ఎవరు అంటే స్వామి వివేకానంద. త్యాగం, సేవ ఇవే భారతీయులకు మహోత్తమ ఆదర్శాలు అన్నాడు స్వామి వివేకానంద అనే విషయాన్ని గుర్తించాలి. ఈ విధంగా ఈ పాఠ్యాంశాన్ని అధ్యయనం చేసినట్లయితే డిఎస్సిలో తెలుగు విభాగంలో అడిగేటటువంటి ప్రశ్నలను మనం సమాధానం ఇచ్చి మంచి మార్కులు పొందే అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చిన మిత్రులు TSR Current అఫైర్స్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో.